రాజరెడ్డి గారిని ఒకసారి రిక్వెస్ట్ చేసినప్పుడు పాఠశాలని విజిట్ ఉంది ఈ క్వాలిటీ ఉంది మరి పూర్తి స్థాయిలో దీన్ని పునర్నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసేసి వారు ముందుకొచ్చి వారి ద్వారా వాళ్ళ కుటుంబ సభ్యులు తర్వాత వాళ్ళ శ్రేయభ అందరిని అందరినీ ముందుకు తీసుకొచ్చి సుమారుగా మన ఎండింగ్ వరకు చూస్తే కంప్లీషన్ కొరకు రెండున్నర నుంచి మూడు కోట్ల ఎస్టిమేషన్స్ తోటి పాఠశాల భవనాలను టాయిలెట్స్ను కిచెన్ మాడిఫైడ్ కిచెన్ షెడ్ను డ్రైనింగ్ అవసరమైనటువంటి అన్ని హంగులను సాధారణంగా మనము పెద్ద పెద్ద కార్పొరేట్ పాఠశాలలు చూస్తాము ఆ విధంగా కాకుండా జక్రంపేల్లి మండల హెడ్ క్వార్టర్లో ఈరోజు ప్రభుత్వ పాఠశాలలు ఈ విధంగా ఉంటాయి అనేటటువంటి విధంగా తయారు చేసినటువంటి మాన్యులు వాళ్ళు మన జిల్లాలో దాదాపు అటువంటి పాఠశాల ప్రస్తుతానికే తెలియదు అంత గొప్పగా తయారు చేశారు వారందరూ కూడా మా మండల విద్యాశాఖ తరఫున తర్వాత మనందరి తరఫున కృతజ్ఞతలు తెలుసుకుని ఆయనను స్ఫూర్తిగా తీసుకొని

రాసిస్తే మేడం మీ దగ్గర ముందు ఉండవాడుగుతారు దానికము రాసుకోసం వ్యాక్సిన్ మీకు ఇప్పిస్తున్నాం కాబట్టి మేము లేదు కంపల్సరీ రైతులకి టీకాలు ఇచ్చినప్పుడు ప్రతి పశువు ఇప్పించుకోవాలని మీ ద్వారా టూ త్రీ డేస్లో అది రికవరీ అవుతూనే ఉంటుంది జ్వరం తగ్గిన తర్వాత కానీ ఒక్కరోజు పాలు తగ్గిపోయాయని చెప్పేసి వాళ్ళు ఎక్కించుకోకుండా ఉంటే తర్వాత మూడు నెలలకి దర్శనం ఎక్కువగా దొరుకుతుంది ప్రతి గ్రామంలో తొల్లికొండ కొంచెం దూరంగా అంటే రమణపల్లి చేశాను సార్ తొలికొండలో నేను ఎక్కువ క్యాంప్ కండక్ట్ చేయలేను యాక్చువల్లీ పేషెంట్స్ రావడం కూడా చూసుకోవాలి కేష్పల్లి నుండి కల్లిగూడ నుండి మాకు రెగ్యులర్గా ఎక్కువ పేషెంట్స్ వస్తారు మాదాపూర్ జకరపల్లి ఇక్కడ ఈ ప్లేసెస్ ను ఎక్కువ పేషెంట్స్ వస్తారు సార్ సో మ్యాక్సిమం నేను అవే ఎక్కువ టార్గెట్ సార్ లేదు లేదు నేను ఒక బ్రాహ్మణపల్లి తొరలి అంటే తొరలికొండ కాకుండా మ్యాక్సిమం విలేజెస్ కవర్ చేశాను సార్ యాక్చువల్లీ అలా కాదు సార్ మనం నెక్స్ట్ పేషెంట్స్ వచ్చేది కూడా చూసుకోవాలి అంటే నెక్స్ట్ అంత దూరం ఉంటే రారు యాక్చువల్ మీ ఇంట్రెస్ట్ ఉందంటే నేను ఒకసారి కండక్ట్ చేస్తాను సార్ నాకు ప్రాబ్లమ్ ఏం లేదు ఇప్పుడు అంటే జనాలకి ఎలా ఉందంటే ఈరోజు తీసుకున్నమాట వాళ్ళే తొందరగా తగ్గిపోవాలి ఆయుర్వేదిక అంటే అలా కాదు అంటే స్లోగా పనిచేస్తారు యాక్చువల్లీ అది మేము అనేవేస్ క్రియేట్ చేస్తాం వాళ్ళకి నాకు తెలిసి మా క్యాంప్స్ కండక్ట్ చేసిన వాళ్ళలో కూడా చాలా వరకు ఓల్డ్ ఏజ్ పీ అలాంటి వాళ్ళే వస్తారు కాబట్టి ఎందుకంటే వాళ్ళకి అన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి మెడ నొప్పి నడుము నొప్పి మోకాలు నొప్పులు ఇలాంటి అన్నీ ఉంటాయి వాళ్ళు రెగ్యులర్గా మెడిసిన్ వేసుకుని వేసుకొని అలసిపోయి ఉంటారు కాబట్టి అట్లాంటి వాళ్ళు మాత్రమే ఎక్కువ వస్తున్నారు అండ్ ఓవర్ క్రానిక్ కండిషన్స్ అంటే దీర్ఘకాలిక రోగాలు ఉన్న ప్రత్యేక అధికారులుగా నియమించాలని కలెక్టర్ గారి ఆదేశాలు గవర్నమెంట్ ఆదేశాలు కాబట్టి మన మండలంలో ఇరవై ఒక్క గ్రామ పంచాయతీలకు పదమూడు మందిని అక్కడక్కడ రెండు గ్రామ పంచాయతీలకు అక్కడ ఒక్కొక్క ఒక దగ్గర ఎవరైతే ఎక్కువ వర్క్ కూడా ఉంటుందో అక్కడ వారికి ఒకటే గ్రామ పంచాయతీ కేటాయించబడ్డది అదేవిధంగా మండలంలో కూడా నేను జగ్రపల్లి గ్రామంకు నేను అదేవిధంగా బ్రాహ్మణపల్లి కూడా రెండు గ్రామాలు ప్రత్యేక అధికారిగా కొనసాగుతున్నాను